నెల్లూరు జిల్లా రాపూర్ మండల వైస్ ఎంపీపీ పోలంరెడ్డి పెంచల్రెడ్డి ఇటీవల అనారోగ్యరీత్యా హార్ట్ బైపాస్ సర్జరీ చేసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సిద్దివరం గ్రామంలోని పెంచల్రెడ్డి నివాసానికి విచ్చేశారు. ఆరోగ్యం ఎలా ఉంది పెంచల్రెడ్డి అని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అధైర్య పడొద్దని, పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని పోలంరెడ్డికి నేదురుమల్లి ధైర్యం చెప్పారు. నేదురుమల్లి వెంట లక్ష్మీనారాయణరెడ్డి, మధుసూదన్ రెడ్డి, గణేష్ రెడ్డి, తారక్ రెడ్డి తదితరులు ఉన్నారు.
అపోలో
అపోలో అయితే
పోలంగరం అపోలో.
విజయ్ కుమార్ రెడ్డి ఉన్నారు కదా,
అతను ఉండేది విజయ్
విజయ హాస్పిటల్లో.
విజయ హాస్పిటల్. ఇది వచ్చి
నేను ఎప్పుడు మద్రాస్ అంటే ఆయన పేరే చెప్తుంటారు.
ఈయన చీఫ్ అపోలో చీఫ్ కన్సల్టెంట్
అదేలే, మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది అయిపోయినారు. ఏ ఊరు ఆయన?
చిత్తూరు దగ్గర.
ఈయన నెల్లూరు ఆయన, విజయ్ కుమార్.
విజయ్ కుమార్ రెడ్డి.
అందుకని నెల్లూరు వాళ్ళందరూ
నెల్లూరులో విజయ హాస్పిటల్.
విజయ హాస్పిటల్లో ఆయన కూడా ఏంటంటే నెల్లూరు వాళ్ళని చెప్పి కొంచెం స్పెషల్ కేర్ తీసుకుంటారు. మంచిదే ఎవరైతే చెప్పాను కదా, సగం కాన్ఫిడెన్స్ ఉంటే అదే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
బొల్లినేనిలో ఒక 4 రోజులు ఉన్నారు. ఆయనకి హార్ట్ రేటు 180 190 దాకా ఉంటుంది. అది బొల్లినేని ఈ ముందు అలర్ట్ అయ్యాడు, మాకు ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందని. ఇంకా ఈసీజీ చేపిస్తే రాపూర్ వసంత జాయిన్ చేశారు. బొల్లినేనిలో కేఎస్ రాజు దగ్గరికి వెళ్తే అక్కడ ఆయన లేడు. అక్కడ ఫీల్ సాయి నెల్లూరు అతను ఫీల్ సాయి అతను ఏంటంటే హార్ట్ రేట్ వరకు తగ్గించాడు.
ఈ నెల్లూరా రాజు?
అంటే స్టార్ట్ మనకు అక్కడ సెట్ అవ్వదు.
అప్పుడు
అప్పుడు ఓపెన్ చేసి డాక్టర్ అపాయింట్మెంట్ ఇచ్చి సోమవారం రమ్మని చెప్పారు. సోమవారం
అంతే అంతా వీడియో చేసుకోవాలి. మంచిదే, చేసేసి ఒక సంవత్సరం కాలు రికవర్ అయ్యాక మళ్ళీ ఎలక్షన్ ప్రోగ్రాంలో చేయొచ్చు.
నేను మళ్ళీ ఇప్పుడు నేను పోలా అని
మళ్ళీ నెల రోజులు రమ్మన్నావా?
వన్ మంత్ లీవ్.
మామూలుగా చెప్తారు కదా ఎక్సర్సైజ్ లేకపోతే ట్రీట్మెంట్లో ఏం లేదు.
ప్రస్తుతానికి అయితే ఒక మంత్ రెస్ట్ తీసుకోవాలి.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ doctor Z Sivaprasad, Pellakuru Srinivasulu Reddy.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.